నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కాదు, భారత IT రంగంలోనే ఒక మైలురాయి. దేశంలోనే మొట్టమొదటి క్వాంటమ్ కంప్యూటింగ్ పాలసీతో దక్షిణాసియాలోనే తొలిసారిగా 156 క్విబిట్ ఐబీఎం క్వాంటమ్ కంప్యూటర్ను ప్రతిష్ఠించబోతున్నారు. టీసీఎస్, ఎల్ఎన్టీ లాంటి దిగ్గజ సంస్థల భాగస్వామ్యంతో 1,00,000 ఉద్యోగాలు, 1,00,000 మంది నిపుణుల తయారీని లక్ష్యంగా ఈ భారీ ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంటోంది. ఒకవైపు క్వాంటమ్ రెఫరెన్స్ ఫెసిలిటీ, మరోవైపు ఏఐ లివింగ్ ల్యాబ్స్ యూనివర్సిటీ. ముఖ్యమంత్రి చంద్రబాబు శనివారం శంకుస్థాపన చేయనున్న అమరావతి క్వాంటమ్ వ్యాలీ గురించే ఈ పరిచయం అంతా. ఒక్క మాటలో చెప్పాలంటే అమరావతిని ప్రపంచ క్వాంటమ్ రాజధానిగా మార్చే మహాసంకల్పం ఏపీ తలరాత ఎలా మార్చనుంది? పారిశ్రామికంగా, సాంకేతికంగా ఆంధ్రప్రదేశ్ను అగ్రపథంలో నిలిపే గేమ్ చేంజర్గా ఈ ప్రాజెక్ట్ని ఎందుకు చెబుతున్నారు? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఈరోజు చర్చలో పాల్గొంటున్న వారు మన్నవ మోహన్ కృష్ణ గారు, ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ చైర్మన్, విజయవాడ నుంచి. అట్లాగే డి రామకృష్ణ గారు, అప్రానిక్ సిస్టమ్స్ సిఎండి, మంగళగిరి. నమస్తే అండి ఇద్దరికి.
నమస్కారం అండి.
నమస్తే అండి.
ముందుగా మోహనకృష్ణ గారు, రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఎంతో మంది అమరావతి క్వాంటమ్ వ్యాలీని ఒక IT project కాదు, ఒక గేమ్ చేంజర్గా అభివర్ణిస్తున్నారు. అయితే అసలు అక్కడ ఏం జరగబోతోందండి?
ఇది అక్షరాల ఇది గేమ్ చేంజర్ అండి. ఇది ఆంధ్రప్రదేశ్కే కాదు, భారతదేశానికి కూడా గేమ్ చేంజర్ అవుతుంది. ఈ అమరావతి క్వాంటమ్ వ్యాలీ అనేది ఒక ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తుంది. మన రాష్ట్ర ప్రస్తుత భవిష్యత్ తరాల తలరాతను మారుస్తుంది. ఈ IT రంగానికి, క్వాంటమ్ కంప్యూటింగ్కి ఈ అమరావతి క్వాంటమ్ వ్యాలీ ఒక దిక్సూచిగా నిలుస్తుంది. Quantum computing, quantum communicating, quantum sensing, quantum simulation, ఇట్లా క్వాంటంలోని అన్ని రకాల టెక్నాలజీతోటి ఒక కంప్లీట్ క్వాంటమ్ ఎకోసిస్టమ్ని ఇక్కడ బిల్డ్ చేయబోతూ ఉన్నారు. ఐబిఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ లాంటి దిగ్గజ సంస్థలు రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి ఈ క్వాంటమ్ వ్యాలీలో భాగస్వామ్యం అవుతున్నాయి. రేపు ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ అమరావతి క్వాంటమ్ వ్యాలీ ప్రారంభమవబోతోంది. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్లో వచ్చేసి జస్ట్ ఇక్కడ కంప్యూటర్ల మ్యానుఫ్యాక్చరింగ్ అనే కాకుండా ఇక్కడ ఇది ఒక ట్రైనింగ్కి, రీసెర్చ్కి, డెవలప్మెంట్కి, మార్కెటింగ్కి, మ్యానుఫ్యాక్చరింగ్కి అన్నిటికి కూడా ఒక ఎండ్ టు ఎండ్ క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించి ఈ అమరావతి క్వాంటమ్ వ్యాలీ ఒక వేదిక కాబోతుంది, ఒక దిక్సూచి కాబోతోంది. అమెరికాకి సిలికాన్ వ్యాలీ లాగా భవిష్యత్తులో భారతదేశానికి ఈ క్వాంటమ్ వ్యాలీ కాబోతుంది. ప్రస్తుతం ఈ క్వాంటమ్ కంప్యూటింగ్లో కేవలం 4 దేశాలు మాత్రమే, కెనడా, చైనా, జపాన్, జర్మనీ మాత్రమే యాక్టివ్గా ఉన్నాయి. ఇప్పుడు భారతదేశం కూడా దీనిలో యాక్టివ్గా రాబోతుంది. మన ఆంధ్రప్రదేశ్ ముందుండి ఈ బృహత్తర కార్యక్రమంలో ముందుండి దశానిర్దేశం చేయబోతోంది.
యా మోహన్ కృష్ణ గారు, అందరిలో కూడా ఒక ఆసక్తి కనిపిస్తోంది.
ఈ ప్రాజెక్టుకి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా సంపూర్ణ సహకారం అందిస్తున్నారు.
యా మోహన్ కృష్ణ గారు, అందరిలో కూడా ఒక ఆసక్తి అందరిలో కూడా ఒక ఇంట్రెస్ట్ కనిపిస్తోంది, ఆసక్తి, ఎగ్జైట్మెంట్.
గౌతమ్ గారు, సారీ చెప్పండి.
అసలు అక్కడ ఏం జరగబోతుందండి? అంటే ఏం అక్కడ రీసెర్చ్ ఏం జరగబోతుంది, అసలు వర్క్ ఏం జరగబోతోంది అక్కడ?
ఇక్కడ మనందరికి కూడా మన రెగ్యులర్గా వాడే కంప్యూటర్ల గురించి ఐడియా ఉందండి. ఈ క్వాంటమ్ కంప్యూటర్ ప్రత్యేకత ఏంటంటే ఇది మన రెగ్యులర్ కంప్యూటర్ కన్నా మరింత కొన్ని వందల రెట్లు ప్రాసెసింగ్ స్పీడ్ తోటి మన రెగ్యులర్గా వాడే కంప్యూటర్ చేయలేని ఎన్నో పనులు ఎంతో వేగంగా, ఎంతో ఖచ్చితత్వంతో ఈ క్వాంటమ్ కంప్యూటర్ చేస్తుంది. ఇప్పుడు మన రెగ్యులర్ కంప్యూటరు ఒక టైంలో ఒక సమయంలో ఒక పని మాత్రమే చేస్తుంది. కానీ ఈ క్వాంటమ్ కంప్యూటర్ ఒకే సమయంలో అనేక పనుల్ని ఎంతో వేగంతో, ఎంతో ఖచ్చితత్వంతో చేస్తుంది. కేవలం ఇక్కడ ఈ క్వాంటమ్ కంప్యూటర్ని తయారు చేయటమే కాదండి, దీనికి సంబంధించి ఇక్కడ రీసెర్చ్ జరుగుతుంది, డెవలప్మెంట్ జరుగుతుంది, ఇక్కడ ఎన్నో ఇన్నోవేషన్స్ జరుగుతాయి, ఎన్నో స్టార్టప్స్ కూడా ఇందులో భాగం కాబోతూ ఉన్నాయి. ఈ 3 దిగ్గజ కంపెనీలే కాకుండా ఇంకా అనేక దాదాపు ఇప్పుడు రేపు 23 కంపెనీలు ఎంఓఈలు కుదుర్చుకోబోతున్నారు. వాళ్ళందరూ కూడా ఈ భారీ ప్రాజెక్టులో భాగం కాబోతూ ఉన్నారు.
ఎస్ రైట్
ఇంకో పక్క నెక్స్ట్ జనరేషన్ వాళ్ళను కూడా దీనిలో యాక్టివ్గా ట్రైన్ చేయడానికి కూడా అనేక సంస్థలు కూడా ముందుకు వస్తున్నాయి.
రైట్ అండి, రైట్
ఇప్పుడు వైజర్ మరియు క్యూబిటెక్ సంస్థలు ఒక 50,000 మంది మన విద్యార్థులకి ఈ క్వాంటమ్ మీద ట్రైనింగ్ ఇవ్వబోతూ ఉన్నాయి.
రైట్ మోహన్ కృష్ణ గారు, ఓకే.
అందులో కేవలం 500 రూపాయలకి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్లకి. చెప్పు.
యా రైట్ సార్, రామకృష్ణ గారితో కూడా మాట్లాడుతాం. రామకృష్ణ గారు, అమరావతి క్వాంటమ్ వ్యాలీ ద్వారా 1,00,000 మంది నిపుణుల తయారీ, 1,00,000 ఉద్యోగాల సృష్టి పెట్టినట్లు ప్రభుత్వం కూడా చెప్తోంది. అది ఎలా సాధ్యము? అక్కడ ఏ అవకాశాలు వస్తాయి?
అంటే ఇమీడియట్గా వస్తుంది అనేది అయితే నేను అనుకోనండి. ఎందుకంటే we need to have lot of learning జరగాలి. అంటే యాజ్ it ఈస్గా కూడా ప్రపంచంలో ప్రాబ్లమ్ సాల్వింగ్కి quantum computer is a good computer, there is no doubt about it. It can do much fast and it can do చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయగలదు. అంటే డ్రగ్ డిస్కవరీ కానీ లాట్ ఆఫ్ క్రిటికల్ ఎనాలిసిస్ చేయడానికి క్వాంటమ్ కంప్యూటర్ చాలా ఉపయోగపడుతుంది. ఈ లోపల మనకి ప్రిపేర్డ్నెస్ అనేది కావాలి. మన యువత ఇప్పుడు ఆల్గరిథమ్స్ ఎట్లా రాయాలి, కొత్త కొత్త ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయటం ఎట్లా, అట్లాగే <coughs> డొమైన్ సైడ్ <coughs> అంటే డొమైన్ సైడ్ అంటే what I mean, ఒక డ్రగ్ డిస్కవరీ చేయాలంటే డ్రగ్ డిస్కవరీ కావాల్సిన నాలెడ్జ్ని ఎటువంటి నాలెడ్జ్ కావాలి, కెమికల్ నాలెడ్జ్, బయాలజికల్ నాలెడ్జ్, లేకపోతే ఎటువంటి డ్రగ్స్ ఉన్నాయి, ఎటువంటి డ్రగ్స్ నుంచి అటువంటి ఆల్గరిథమ్స్ కావాలి, అటువంటివన్నీ కూడా నేర్చుకోవాలి. అటువంటి నేర్చుకున్నప్పుడు ఇది చాలా హై ఎండ్ జాబ్స్ని క్రియేట్ చేయడానికి చాలా వాల్యూ అంటే హయ్యర్ ఇన్కమ్ జనరేట్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఆ ప్రిపేర్డ్నెస్ అనేది ఇప్పుడు స్కూల్ లెవెల్లోను కాలేజీ లెవెల్లోను చాలా పెద్ద ఎత్తున జరగాలి. పై పైన ఓన్లీ ఫ్యూ కోర్సెస్తోనే అయితే నేను అవుద్దని నేను అనుకోను. ఆ టాలెంట్ని బయటికి తీసి ఆ టాలెంట్కి ఉపయోగ అంటే వాళ్ళని సానబట్టి వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ని క్రియేట్ చేయగలిగినప్పుడు దీంట్లో నుంచి చాలా కొత్త కొత్త అడ్వాంటేజెస్ని మనం పొందడానికి స్కోప్ ఉంటుంది.
అంటే ఫ్యూచర్ టెక్కీకి ఫౌండేషన్ పడింది అనుకోవచ్చా అండి?
అదే బేసిక్గా ఇప్పుడు ఆల్గరిథమ్స్ is base. ఇప్పుడు ప్రపంచంలో ఇప్పుడు ప్రతి యాక్టివిటీకి కూడా బేస్ మనం ప్రోగ్రామింగ్ అంటాం. ప్రోగ్రామింగ్ లోపలికి వెళ్ళినప్పుడు అది బేసిక్ మెథడాలజీని కాళ్ళు ఆల్గరిథమ్స్ అంటాం. ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేయాలి, ఏ రకంగా సాల్వ్ చేయాలి, ఆ ఆల్గరిథమ్స్ని సాల్వ్ చేయగలిగే కేపబిలిటీస్ని మన యువతలో గనక క్రియేట్ చేస్తే ఈ హై ఎండ్ జాబ్స్ అనేది వస్తాయి. ఇప్పుడు దాకా మనకు వచ్చే టీసీఎస్, ఇన్ఫోసిస్లో వచ్చే 25,000 35,000 రూపాయల జాబ్స్ కంటే కూడా ఇవన్నీ హై ఎండ్ జాబ్స్. అంటే ఒక ప్రోగ్రామర్ 15 లక్షలు అంటే సంవత్సరానికి 15 లక్షలు 20 లక్షల పైన శాలరీస్ రాగలిగే కెపాసిటీ ఉంటుంది ఆల్గరిథమ్స్ రాయగలిగితే. అటువంటి నాలెడ్జ్ని ఇది అంటే డైరెక్షన్ ఇస్తుంది. ఆ డైరెక్షన్ మనం బేసిక్స్ నుంచి మన కాలేజీలు లేకపోతే స్టూడెంట్స్, పేరెంట్స్ అందరు కూడా దాన్ని ఆ ఏరియాలోకి వాళ్ళ పిల్లల్ని టాలెంట్ని ఎట్లా బిల్డ్ చేయాలి అనే దాని మీద కృషి చేయాలి.
Right sir.
అట్లాగే ఇండస్ట్రీ కూడా మనం ఏదో రొటీన్ ఇండస్ట్రీ ఏదో మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఎంత లాస్ వస్తుంది, లేకపోతే ఎంత టర్న్ ఓవర్ వస్తుంది అనేది కాకుండా న్యూ హై వాల్యూ డైమెన్షన్లో ఇండస్ట్రీ కూడా మారాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో 25,000 అనేది మినిమం డ్రైవర్స్కి వీళ్ళకి కూడా వస్తుంది.
Right sir.
అటువంటిది కాదు. బేసిక్గా High end జాబ్స్కి కావాల్సిన నాలెడ్జ్ పెంచుకోవడం ఎట్లా, కంపెనీస్ కూడా హై ఎండ్ వర్క్ చేసి ప్రపంచానికి ఉపయోగపడేది ఏం చేయాలి అనేది ఆలోచించాలి.
Right sir. Right sir. Mohan Krishna గారు, టీసీఎస్ ఎల్ఎన్టీతో ఒప్పందం, నేషనల్ క్వాంటమ్ మిషన్ ద్వారా ప్రయోజనం పొందడంతో పాటు అమరావతి క్వాంటమ్ వ్యాలీ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి ప్రణాళికలు ఏంటండి?
ఈ బృహత్తర ప్రాజెక్టులో ఐబిఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పయనిస్తున్నాయి. అలానే భారత ప్రభుత్వం కూడా నేషనల్ క్వాంటమ్ మిషన్ని 2023లో స్టార్ట్ చేసి 6,000 కోట్ల రూపాయలను కూడా ఈ ప్రాజెక్టుకి అసైన్ చేయడం జరిగింది. ఆంధ్ర ప్రభుత్వం కూడా Andhra Pradesh quantum computing policy 2025 to 2030 అనే పాలసీని తీసుకొచ్చి ఒక క్రమ పద్ధతిలో, ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ప్రాజెక్ట్ని, ఈ క్వాంటమ్ వ్యాలీని ముందుకు తీసుకెళ్ళటానికి ఒక భారీ ప్రణాళికతోటి ముందుకెళ్తూ ఉంది. ఇందులో ఇంకా అనేక కంపెనీలు కూడా భాగస్వామ్యం అవుతూ ఉన్నాయి. ఈ మిగతా స్టార్టప్స్ వీళ్ళకి కూడా ప్రభుత్వం వాళ్ళకి ఈ స్టార్టప్ గ్రాంట్స్ ఇవ్వటం, సీడ్ ఫండింగ్ ఇవ్వటం, రెంటల్ సబ్సిడీ ఇవ్వటం, అట్లానే అకాడమిక్ ప్రాజెక్ట్ గ్రాంట్స్ ఇవ్వటం, యాక్సిలరేటర్ ప్రోగ్రామింగ్ సపోర్ట్ ఇవ్వటం, అట్లానే ఇంకో పక్క దీనికి మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇట్లా ఈ రీసెర్చ్ అవకాశాలకు కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వటం, అలానే కరికులంలో కూడా మార్పులు చేసి స్టూడెంట్స్కి వాళ్ళ చదువులో కూడా దీన్ని భాగస్వామ్యం చేయటం. ఇందాక నేను చెప్పినట్లుగా ఆల్రెడీ ఈ వైజర్ క్యూబిటెక్ సంస్థలతో కూడా ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళు ఒకేసారి ఒక 50,000 మంది పిల్లలకి కేవలం 500 రూపాయలకి మాత్రమే తక్కువ ఫీజుతోటి మన ఏపీ స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇవ్వటం. అందులో ఫేజ్ 1లో ప్రతిభ కనపరిచిన మొదటి 3,000 మందికి ఫేజ్ 2లో వాళ్ళకి ఉచితంగా తర్వాత ట్రైనింగ్ ఇవ్వటం.
ఓకే.
ఇలా ఒక క్రమపద్ధతిలో ఇది భవిష్యత్ అవసరాల దృష్ట్యా కూడా ఇప్పుడు ఇందాక రామకృష్ణ గారు కూడా చెప్తా ఉన్నారు, క్వాంటమ్ కంప్యూటింగ్ ద్వారా ఎన్నో అద్భుతాలు చేయొచ్చు.
Right sir.
కేవలం డేటా ఫాస్ట్గా రావటం అనే కాదు, ఎన్నో కాంప్లెక్స్ ఆల్గరిథమ్స్ని చాలా సులువుగా ఈ క్వాంటమ్ కంప్యూటర్లు సాల్వ్ చేస్తే, అలానే డేటా హ్యాకింగ్ ఇవి కూడా ఇది లేకుండా కూడా దేశ రక్షణకి, దేశ భద్రతకు కూడా చాలా ఉపయోగం.
Right sir. Okay అండి మోహనకృష్ణ గారు.
అలాగే క్యాన్సర్, ఆల్జిమర్స్ వైరస్ ఇలాంటి మందులకి కూడా వాటికి drugs కనుక్కోవడం, దానికి మందులు కనుక్కోవటం, ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ ద్వారా.
Yeah, okay sir. Yeah, right Mohana Krishna గారు. యా, అన్నీ డిస్కస్ చేద్దాం, మొత్తం అంతా డిస్కస్ చేద్దాం.
సో దీనిలో చదువుకున్న అట్లాగే అలాగే
యా యా రామకృష్ణ గారు, ఒక సామాన్యుడికి కూడా అర్థం కావాలి అంటే అసలు క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటి, ప్రపంచాన్ని మార్చే క్రమంలో మనకి ఎలాంటి అవకాశాలు అందిస్తుందండి అది?
అంటే బేసిక్ కంప్యూటింగ్ అనేది తీసుకుంటే ఆల్మోస్ట్ ఒక 100 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటుందండి. ఈ 100 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయినప్పుడు ఇనీషియల్గా మెకానికల్ కంప్యూటర్స్ నుంచి తర్వాత ఎనలాగ్ కంప్యూటర్స్ వచ్చినాయి. ఎనలాగ్ నుంచి డిజిటల్ కంప్యూటర్స్ వచ్చినాయి. డిజిటల్ కంప్యూటర్స్లో బేసిక్స్ ఏంటంటే వన్స్ అండ్ జీరోస్ ఉంటాయి. అంటే హై వోల్టేజ్, లో వోల్టేజ్, అట్లా 1 0 అనేది ఉంటుంది. ప్యారలల్గా వన్స్ జీరోస్తో క్యాలిక్యులేషన్ జరిగేటప్పుడు స్పీడ్ ఆఫ్ the కంప్యూటింగ్కి లిమిటేషన్ ఉంది.
Okay
limitation ఏంటంటే ఇది 3-4 గిగాహెర్ట్జ్ దాటి స్పీడ్లో వర్క్ చేయలేవు ఈ కంప్యూటర్స్, ఎందుకంటే బాగా అంతకంటే స్పీడ్ పెరిగితే హీట్ ఎక్కుతుంది. వెరాజ్ కంప్యూటర్స్ క్వాంటమ్ కంప్యూటింగ్ అంతా కూడా ఏంటంటే ఆల్మోస్ట్ ఎలక్ట్రాన్ లెవెల్లో వర్క్ చేయడంతో ఏమవుతుందంటే స్పీడ్, లైట్ స్పీడ్తో వర్క్ చేయడానికి స్కోప్ ఉంటుంది. దీంట్లో ఇంకోటి ఏంటంటే there are three basic concepts: superposition, entanglement, వీటితో ఇంటర్ఫియరెన్స్. వీటిలో ఏమవుతుందంటే ఒకేసారి <coughs> కొన్ని యాక్టివిటీస్ మల్టీ డైమెన్షన్స్లో క్యాలిక్యులేషన్స్ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఈ కంప్యూటర్స్ ఏంటంటే ఫాస్ట్గా కంప్యూట్ చేయగలవు. But only challenge with quantum computer ఏంటంటే లాంటి మెమరీ ఉండదు. మామూలు కంప్యూటర్స్లో ఉన్నంత మెమరీ లోపల ఉండదు. ఈ క్యాలిక్యులేషన్స్ అన్ని ఫాస్ట్గా 1 or 2 సెకండ్స్లో సాల్వ్ చేసి మళ్ళీ అదర్ కంప్యూటర్లోకి డేటా లోపలికి తీసుకోవటం కానీ బయటికి తీసుకోవటం కానీ జరగాలి.
okay
అందుకని ఏమవుతుందంటే ఏదైతే ఫాస్ట్గా ఎక్కువ కాంబినేషన్స్ చెక్ చేసి మల్టీ ఛాలెంజింగ్ సాల్వింగ్ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నాయో వాటన్నిటికి కూడా క్వాంటమ్ కంప్యూటర్స్ అవుతాయి.
right sir, okay, discussion continue చేద్దాం. ఇప్పుడు ప్రకటనలు. చర్చకు తిరిగి స్వాగతం. మోహనకృష్ణ గారు, అమరావతిలో ఏర్పాటు చేయబోతున్న క్వాంటమ్ వ్యాలీతో ఆంధ్రప్రదేశ్తో పాటు దేశ భవిష్యత్తే మారబోతుందని సీఎం చంద్రబాబు పదే పదే చెబుతున్న పరిస్థితి. అంత అద్భుతాలు ఏం ఆశించవచ్చండి?
ఖచ్చితంగా ఆంధ్రదేశ భవిష్యత్తే కాకుండా భారతదేశ గతిని, భారతదేశ భవిష్యత్తును కూడా ఖచ్చితంగా ఈ క్వాంటమ్ వ్యాలీ మారుస్తుందండి. మన భవిష్యత్ భారతదేశ పురోభివృద్ధిలో ఈ క్వాంటమ్ వ్యాలీ కూడా ఒక కీలక పాత్ర పోషిస్తుంది. ఎన్నో సమస్యలకి, ఇప్పుడు ఉన్న ఎన్నో సమస్యలకి ఇంకా చాలా వేగంగా, ఇంకా చాలా సులువైన రీతిలో మనకి ఎన్నోటికో పరిష్కారం లభిస్తుంది. దాన్ని నేను కొన్ని చెప్తా ఉన్నాను. ఇప్పుడు మనకి ఆరోగ్యపరంగా చూస్తే ఇంకా మందుల పరంగానే ఇప్పుడు క్యాన్సర్ కానివ్వండి, అల్జీమర్స్ కానీ, ఇంకా అనేక వైరస్లకు కూడా ఇంకా చాలా త్వరగా డ్రగ్స్లో కానీ మెడికేషన్లో కానీ ఇది చాలా మార్పులు తీసుకొస్తుంది ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ ద్వారా. అట్లానే డేటా వైజ్ కూడా డేటా ఫాస్ట్గా ట్రాన్స్ఫర్ అవటమే కాదు, సేఫ్గా సెక్యూర్డ్గా కూడా ఇప్పుడు మరీ ముఖ్యంగా బ్యాంకింగ్ ఇన్స్టిట్యూట్స్లో, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్లో ఇప్పుడు ఉన్నాయి. కానీ అంతకన్నా కూడా ఇంకా ఇంకా ఫాస్ట్గా, ఇంకా సేఫ్గా డేటా వెళ్తుంది. కేవలం ఆర్థికపరమైన డేటా, బ్యాంకు ఫైనాన్స్ కాకుండా దేశ రక్షణకు సంబంధించి కూడా ఎంతో కీలకమైన సమాచారాన్ని చేరవేయటంలో కూడా ఇవి తోడ్పడతాయి. అట్లానే రిమోట్ సెన్సింగ్, డ్రోన్స్, శాటిలైట్లు వీటి ద్వారా కూడా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ వల్ల మనకి చాలా లాభం చేకూరుతుంది. అట్లాగే ఇప్పుడు ఈవెన్ వ్యవసాయం వైజ్ కూడా, అగ్రికల్చర్ వైజ్ కూడా నేల సారాన్ని, నేల స్వభావాన్ని, నాణ్యమైన విత్తనాలని వీటి కూడా తెలుసుకోవటానికి కానీ, అట్లానే క్లైమేట్ వైజ్ కూడా మనకి ఈ వర్షాభావ పరిస్థితులు కానివ్వండి, ఎర్త్క్వేక్స్, వర్షాలు, స్టార్మ్స్, వీటన్నిటి కూడా మనకి ముందస్తు హెచ్చరికలు వీటిలో కొన్ని ఆల్రెడీ జరుగుతున్నాయి ఇప్పుడు. కానీ ఇంతకన్నా కూడా ఇంకా స్పీడ్గా, ఇంకా యాక్యురేట్గా, మరింత అడ్వాన్స్డ్గా ఇవన్నీ కూడా మనకి క్వాంటమ్ కంప్యూటింగ్ ద్వారా జరుగుతాయి.
రైట్ అండి.
ఎన్నో కాంప్లెక్స్ ఆల్గరిథమ్స్ని, ఎన్నో కాంప్లెక్స్ సొల్యూషన్స్ని ఎంతో త్వరగా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ సాల్వ్ చేస్తుంది.
ఓకే ఓకే అండి.
దీనివల్ల ఎన్నో ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు మన యువతకు వస్తాయి. మన దేశం ఆర్థికంగా ఇంకా లాభపడుతుంది.
రైట్ మోహనకృష్ణ గారు, ఓకే అండి.
మన యువతకి భారతదేశంలో కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్నో అవకాశాలు లభిస్తాయి.
రైట్, ఓకే రామకృష్ణ గారు, ప్రపంచవ్యాప్తంగా ఈ క్వాంటమ్ టెక్నాలజీపై పోటీ ఎట్లా ఉందండి? అమరావతిలో ఏర్పాటు చేస్తున్న ఆ క్వాంటమ్ కంప్యూటర్ల సామర్థ్యాల పరంగా ఆ రేసులో మనం ఎక్కడున్నాం?
అంటే ఇప్పుడు మనం స్టార్టింగ్లో బేసిక్గా రెండు ఆస్పెక్ట్స్ చూడాలండి క్వాంటమ్ కంప్యూటింగ్లోకి వచ్చేటప్పటికి. క్వాంటమ్ ఫిజిక్స్, క్వాంటమ్ థియరీ, క్వాంటంలో రీసెర్చ్ ఏం జరుగుతుంది, క్వాంటమ్ టెక్నాలజీస్ మీద ఏం జరుగుతుంది అనేది ఒక పార్ట్ అవుతుంది. దాంట్లో యూరప్లో రకరకాల ఎక్స్పెరిమెంట్స్, రకరకాల ఈ ప్రపంచంలోనే చాలా ఎక్కువగా వర్క్స్ జరుగుతున్నాయి. వాటిలో చాలా రీసెర్చెస్ వస్తున్నాయి, చాలామంది నోబెల్ ప్రైజెస్ వస్తున్నాయి. అవన్నీ క్వాంటమ్ ఫిజిక్స్లో అక్కడ ఎక్కువ వర్క్ జరుగుతుంది. రెండోది వచ్చేటప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఆ కంప్యూటర్ని వాడుకొని మనం దాంట్లో నుంచి ఇందాక మాట్లాడినట్టు డ్రగ్ డిస్కవరీ కానీ, లేకపోతే ఆప్టిమైజేషన్ టెక్నిక్స్ కానీ, ఇటువంటి వాటిలో అప్లికేషన్స్ని ఏ రకంగా బిల్డ్ చేస్తాం. ఇప్పుడు మనం మాట్లాడేది more of a application building. ఇప్పుడు మనం క్వాంటమ్ కంప్యూటర్ ఇక్కడ తీసుకొచ్చినాక ఆ కంప్యూటర్ నుంచి మనం ఆల్గరిథమ్స్ బిల్డ్ చేసి రకరకాల సొల్యూషన్స్ని ఎట్లా బిల్డ్ చేయాలి అనేది అప్లికేషన్ పార్ట్ అవుతుంది. Application part only few companies world వైడ్గా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. మేబీ ఫ్యూ అక్కడక్కడ జరుగుతున్నాయి, అంటే యూరప్లో కానీ యుఎస్లో కానీ. అట్లా క్వాంటమ్ సెన్సర్స్ మీద కొంత యూరప్లో కొంత వర్క్ జరుగుతుంది. సైమల్టేనియస్గా జపాన్, కొరియా, ఈవెన్ చైనా కూడా అంటున్నారు, కానీ బయటికి న్యూస్ తెలియదు. ఇటువంటి ఏరియాల్లో కొంత జరుగుతుంది. అంటే క్వాంటమ్ సెన్సింగ్ ఏంటంటే మోర్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ బాగా బాటమ్ ఆఫ్ the ఎర్త్లో కానీ అటువంటి ఇన్ఫర్మేషన్ కూడా బయటికి తీసుకురాగలుగుతుంది.
రైట్ రైట్
ఇటువంటి ఆస్పెక్ట్లో still it is a nascent stage, అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది వరల్డ్ వైడ్. ఇది స్టార్టింగ్ మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నుంచి మనం ఏ రకంగా ముందరికి వెళ్ళాలి అనే దానికి స్కోప్ అనేది వస్తుంది. బట్ ఇది స్టార్టింగ్, అంటే పీపుల్లో what is called influence చేయడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఓకే అండి. రైట్ సార్. మోహనకృష్ణ గారు, ఇంత బృహత్తర ప్రాజెక్టులో క్వాంటమ్ వ్యాలీలో స్థానిక సంస్థలు, స్టార్టప్ల భాగస్వామ్యం కోసం ఎట్లాంటి ఆలోచనలు చేస్తున్నారు? అందుకోసం ప్రభుత్వ పరంగా ఏమైనా నిర్ణయాలు తీసుకున్నారండి ఇప్పటివరకు?
ఖచ్చితంగా ఉందండి. ఇందాక నేను చెప్పినట్లుగా ఆంధ్రప్రదేశ్ క్వాంటమ్ కంప్యూటింగ్ పాలసీ 2025-2030 అని ఒక అద్భుతమైన ఒక కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసి ఒక ప్రణాళికబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పేరే ఓ పెద్ద బ్రాండ్. వారి పేరుకి భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో గుర్తింపు, గౌరవం ఉన్న సంగతి మనకు తెలుసు. ఆయన మీద ఉన్న నమ్మకం, ఆయన పేరుకున్న బ్రాండ్ వాల్యూ వల్లే గతంలో మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజ కంపెనీలు హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టి ఆ తర్వాత అనేక కంపెనీలు రావడానికి ఒక బాట పరిచి మన హైదరాబాద్ని IT హబ్గా ఆనాడు మార్చారు. అలాగే ఆయన తీసుకొచ్చి ఎన్నెన్నో రంగాలు ఆయన తీసుకొచ్చిన ఆవిష్కరణలు కానీ, ఈవెన్ రీసెంట్గా కూడా మనం చూస్తే కోవిడ్ అప్పుడు వచ్చిన మన వ్యాక్సిన్ పరిష్కారం కూడా ఆయన ఆనాడు తీసుకొచ్చిన జీనోమ్ వ్యాలీలోనే వచ్చింది. అది స్టార్టప్లకి, ఇది ఆవిష్కరణకి, వీటికి కూడా జీనోమ్ వ్యాలీ ఎంతో బాగా చేస్తుంది. అట్లానే నవ్యాంధ్రప్రదేశ్లో కూడా ఆయన తీసుకొచ్చిన మెడ్టెక్ జోన్లోనే కోవిడ్ పరికరాలకు కూడా వాటిని ఎన్నో వాటిని కూడా అక్కడ కనిపెట్టడం జరిగింది.
రైట్.
ఆయన బాటలోనే మన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి నారా లోకేష్ గారు కూడా ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రావడానికి, ఉద్యోగాలు ఉపాధి రావడానికి, గూగుల్ లాంటి ఒక టెక్ దిగ్గజం ఇక్కడ రావడానికి బాట పరిచారు.
ఓకే అండి. రైట్. ఓకే అండి.
అనేక కంపెనీలు సైబరానిక్స్, టచ్ బిట్, క్యూబిటెక్, క్యూమెట్, నాస్టడిమ్స్ లాంటి 23కు పైగా కంపెనీలు ఈ క్వాంటమ్ వ్యాలీలో పెట్టుబడులు పెట్టడానికి, ఈ క్వాంటమ్ వ్యాలీలో భాగస్వామ్యం అవటానికి ఆల్రెడీ ముందుకొచ్చారు.
Right sir.
రేపు అనేక కంపెనీలతో ఎంఓయూలు కూడా జరగబోతున్నాయి. ఈ అమరావతి క్వాంటమ్ వ్యాలీలో అనేక స్టార్టప్లు, అనేక కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి ఎంతో ఆసక్తితో ముందుకు వస్తున్నారండి.
Right అండి. రైట్. రామకృష్ణ గారు, మొత్తంగా చూస్తే 2035 నాటికి అమరావతిని ప్రపంచ క్వాంటమ్ రాజధానిగా నిలబెట్టాలన్నది ప్రభుత్వ విజన్. అది రాష్ట్రంలో IT వాతావరణానికి ఎట్లాంటి మేలు చేస్తుంది?
అంటే బేసిక్గా ఆల్గరిథమ్స్ బిల్డ్ చేసే నాలెడ్జ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఈరోజు. వెదర్ ఇది క్వాంటంలో చేస్తామా, లేకపోతే సూపర్ కంప్యూటర్స్లో చేస్తామా, లేకపోతే ఇప్పుడున్న జీపీఎస్లో చేస్తామా, ఏదైనా పెద్ద దాంట్లో కూడా కంప్యూటింగ్ దానికి కావాల్సిన ఆల్గరిథం మెథడాలజీ సేమ్.
అటువంటి కేపబిలిటీస్ కనుక ఇక్కడికి వచ్చినప్పుడు ఒక క్వాంటంలోనే కాకుండా ఏ టైప్ ఆఫ్ ఆల్గరిథమ్స్ రాయగలిగే కేపబిలిటీస్ కనుక ఈ ఏరియాలో కనుక వచ్చినప్పుడు ప్రపంచంలో ప్రతి వాళ్ళు కూడా ఆంధ్ర వైపు చూడటానికి స్కోప్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు జనరల్గా ఏదన్నా క్రిటికల్ ఆల్గరిథమ్స్ కావాలంటే పీపుల్ చూసేది ఇజ్రాయెల్ని కానీ రష్యాని చూస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆ టైప్ ఆఫ్ మ్యాథమెటికల్ కేపబిలిటీ కానీ క్విక్గా క్రిటికల్ ఆల్గరిథమ్స్ రాయగలిగే కెపాసిటీ ఉంది.
ఎస్.
అటువంటి కేపబిలిటీస్ని మనం బిల్డ్ చేయగలిగితే ఇక్కడ ఆటోమేటిక్గా ప్రతి వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. ఇది ఓన్లీ అక్కడ క్వాంటమ్ కంప్యూటర్ పెట్టారు, కంప్యూటర్ నుంచి ఆటోమేటిక్గా వస్తాయి అంటే జరగదు. ఎందుకంటే చిన్న చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా మనం మ్యాథమెటికల్గా ఏ రకంగా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయగలగాలి, ఎటువంటి క్రిటికల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయగలగాలి అనే మ్యాథమెటిక్ నాలెడ్జ్ని బిల్డ్ చేయాలి.
మీరు ఈ విషయంలో
అన్ఫార్చునేట్గా ఏంటంటే మన కాలేజెస్ అన్ని మార్క్స్.
యా రామకృష్ణ గారు, మీరు ఈ విషయంలో చేసే సూచనలు కావచ్చు, సలహాలు కావచ్చు, ఏమైనా ఉన్నాయండి?
చెప్పండి. అదేనండి ఇందా చెప్పేది అదే. బేసిక్గా స్కూల్ లెవెల్ నుంచి కూడా పిల్లల్ని ఐఐటి ఎంట్రన్స్కో లేకపోతే ఎంసెట్ కోసం అనేది ప్రిపేర్ చేయకుండా నాలెడ్జ్ బేస్లో ఎట్లా ప్రిపేర్ చేయాలనేది ప్రతి పిల్లల్ని కూడా ఆలోచించాలి. మ్యాథమెటికల్ మోడలింగ్ ఎట్లా చేసుకోవాలి, మ్యాథమెటిక్స్ నుంచి ప్రతి ప్రాబ్లంని ఎట్లా చూడాలి, ఆ ప్రాబ్లం నుంచి మనం ఏ రకంగా సొల్యూషన్స్ రావాలి అన్ని ప్రతిదీ త్రూ మ్యాథమెటిక్స్ చూడగలిగినప్పుడు ఆటోమేటిక్గా ఆల్గరిథమ్స్ బెటర్ అవుతాయి, ఆటోమేటిక్గా ప్రాబ్లమ్ సాల్వింగ్ కేపబిలిటీస్ ఎక్స్ట్రాడినరీగా వస్తాయి. అటువంటి డైమెన్షన్లో మన ఎడ్యుకేషన్ వ్యవస్థని ఒక గవర్నమెంట్ ఒకటే కాదు, యూనివర్సిటీస్ కాలేజెసే కాదు, పేరెంట్స్ కూడా ఈరోజు జస్ట్ ఏదో కంప్యూటర్స్లో జాయిన్ చేస్తున్నాం, Automatic job వస్తుంది, ఆటోమేటిక్ ఇది అవుద్ది అంటే కుదరదు.
Right sir. Right sir, okay, thank you.
పిల్లలు ఎక్కువగా అర్థం చేసుకోవాలి, కష్టపడాలి, నేర్చుకోవాలి.
Right sir, okay. ధన్యవాదాలండి మోహనకృష్ణ గారు, రామకృష్ణ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.